యాంగిల్ ఫేస్ మాకు రాదమ్మా.
చాలా చేశాలా?
ఏ ఉండు, అట్లా కాదు, ఇట్లది. ఏది బ్రైట్నెస్ ఏదే పెట్టు. ఇంత మంచి వీడియోలు వస్తాయి, ఇలా నీట్గా వస్తుంది. ఏదో ఓవర్ చేయాలి, వీడియో తీస్తుంది.
ముగ్గు కనిపిస్తుంది.
ఇంకేమన్నా ఉన్నది?
బయట చిన్నగా కనిపిస్తుంది ఆంటీ. బయట చిన్నగా కనిపిస్తుంది, అది దీంట్లో పెద్దగా కనిపిస్తుంది.
అక్కడ పోయి తీసాము.
మీరు వెళ్ళి తీయండి ఆంటీ.
ఏ నేను లేవను.
నాకేం రాసు, నాకేం వస్తుంది అక్క?
రాదు ముగ్గు ఏమంటారు ఇది ఏమున్నది ఏమని తీసేది ఏమంటారు బతిమాడాలి.
Get up, go వెళ్ళు.
but
ఏమున్నా అక్కడ పోయి తీయమన్నా అవుతున్నా మీకు.
తొక్కకురా, తొక్కకు. బో.
ఇటు ఇయ్యు.
అయ్యో వీడియో తీయరా?
అయ్యో, నీ ఫోన్ ఇక్కడ
ఇగో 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 ఇగో.
ఎంత మంచిగా తీస్తాడు చూడాలి. ఇప్పుడు ఎట్లా తీస్తారేమో. ఇట్లాంటి అయితే ఫస్ట్ ఉన్నారు ఇద్దరు. తీయమంటే తీస్తలేరు. వాడిని అలవాటు చేసినది.
అటు సైడ్ అంటే మేము పడతాం, అదే ఇటు వస్తే మేము పడం.
బా హాయ్ ఫ్రెండ్స్, నేనైతే సంక్రాంతి గీతల
చాలు. అప్ప కడ్డలిల్లు
పొద్దున ఆమె లేచి ఇట్లా పైకి కొడితే మొత్తం పోతుంది ముగ్గు.
ఆమె అందుకే అట్లా ఊపునట్టు కొడుతున్నారు.
ముగ్గు పోతే మొత్తం పొద్దున కయ్యం అవుతుంది చేయాలి.
పోయిన సంక్రాంతికి అయితే అది సైడ్ మొత్తం కావాలని చేసింది.
ఇంకెందుకు అక్క మరి? మరి మనం ఎందుకు అక్క? ఈడ ఎంత మంచిగా చేస్తున్నాడు చూడండి.
ఇక్కడ సైడ్ అయితే మొత్తం వాటర్ వచ్చేసి పోయినసారి అయినా మొత్తం ఎవరు అడిగేటోడు లేక నన్ను
మంచిది, అట్లానే తీయు.
తీయమున్నా మంచిగా తీయమున్నా వీడియోస్ నీకు మంచిగా పొద్దున కొనిస్తా. ఇప్పుడు తీస్తా. రవి వాళ్ళు వస్తే ఎట్లా చేసిన పిల్లలు ఎంత కొట్టవేయరు ఇద్దరు మొగుడు పిల్లలు. అయ్యో చేతుంది రాడా
మేము పోయాక నీ ముఖం కనిపెట్టుండి.
చేస్తాను వీడియో
నిన్న చేయమంటావా? అది కనిపెట్టు.
పట్ట తీసి అక్కడ ఆడే. ఇది తుడిపేసిన అక్కడ ఏం చేయాలి? ఇప్పుడు మనం నీట్గానే ఉంది కానీ చేస్తే అయిపోతుంది గ్యారెంటీ. ముద్దలు ఎప్పుడే మమ్మీ పొద్దున్న సింపుల్గా అయిపోయింది మంచిగా. మేడం అన్నాడా? ముద్ద కొంచెం ముగ్గు గీతలు ముగ్గులు గీతలు గోర్లు చిగురు మస్తుంది వానికి కొరికిండు మొత్తం బొక్కలు. ఆ కాలు కూడా మళ్ళీ తోలు లేచిపోయింది. ఏమో వేయలేదు కదా, ఇవి వేయలేదు. స్టార్ట్ చేసిందంట వీటికి. అయ్యో ఎవరు ఉన్నారు? ఎందుకు లేరు? ఊకే ఊకే ఇస్తారా? ఏ మొన్న మంచిది మొన్న నేను చేసేటప్పుడు కలర్స్
చూడక్క,
లేదంటే ఇక అన్నయ్యతో ఆడుతున్నాం.
ఇగో అక్క మంచిగా తీస్తున్నాడు ఈడే. ఇంకా నన్ను తీయమంటుంది. ఇంత మంచి ఫోటోగ్రాఫర్.
వానికి అలవాటు చేసిన అందుకే మిమ్మల్ని బతిమలాడాలని
అది ఒక్కొక్కసారి అలా అనుకో చూపిస్తున్నాడు, రొటేట్ చేస్తున్నాడు అక్క పైకి కిందకి.
అయిపోయింది. ఏమైనా బతిమలాడే బదులు వాడిని దిగమన్నది బెటర్.
ఫోన్ పట్టుకేమో, ఎందుకంటే పెడుతున్నావు ఫోన్? దీనికి ఇంకా కలర్స్ వేస్తావా?
తెమ్మంటే తెస్తలేదు.
కలర్స్ వద్దు కదా, బాగుంది ఇదే.
ఇగో ఇక్కడ ఇక్కడ
ఏ కలర్ వద్దు.
ఇది బాగుంది అక్క వైట్గా.
వేస్తారు కొందరు, అలా చూసిన
మా సైడు 12 వారాలు ముగ్గేస్తారు.
రథం వెయ్యరా? రథం ఎప్పుడు వెయ్యరేమో.
ఎల్లుండి రథం.
ఇప్పుడు 12 వారాలు ఏమో తెరుచుకుంటాయంట కదా, అవి వేస్తారు.
వేస్తారు కానీ ఇంకా పెద్దోళ్ళకి వస్తాయి ఆ ముగ్గులు, మనకు రావు.
బాగుంది అక్క ఇది వైట్గా.
చాలేరా మీ అమ్మ లేదు, ఇంకేం తీస్తావు?
ఇప్పుడు లెంత్ ఎక్కువ నీకు వస్తే అయ్యాక షాపీస్ ఇస్తా.
ఏమన్నా డిజైన్ ఇగో ఈమె స్టార్ వేస్తా అన్నది, నువ్వు
నేను అసలు మీరు ఎవరు వేయకపోతే స్టార్ వేసేద్దాం అనుకున్నా.
ఆడేద్దాం అందాక.
మీరు వేయండి అక్క. ఏ వద్దు ఇక, ఇంత మంచిగా వేసినాక మన నాది ఎందుకు?
వేసేసే నువ్వు.
నువ్వు అక్కడ వేస్తే నాకు మంచిగా వేయక్క.
ఎట్లా నేర్చుకుంటావు సాయి?
దాన్ని షాపీస్ కావాలా?
మీ అత్త వాళ్ళ ఇంటికి పోయినాక ఎట్లా ఇస్తావు?
నాకు ముగ్గులు రావు.
సేమ్ క్వశ్చన్ అక్క నీకు కూడా. మీ అత్త వాళ్ళు ఇంట్లో వేయవా?
ఆ ఆప్షన్ ఇప్పుడు రాలే, పండక్కి వెళ్తే వచ్చింది నీకు.
నేను ఆ జల్లెలు కొంటే నాకు అన్ని జల్లెలు కొనేస్తా. లక్ష్మణ్ నేను పొద్దుననే కొన్నది, ఇప్పుడు వాడేసింది.
అబ్బా అలా ఎలా వస్తుంది సాది నీకు?
డబ్బా ఉన్నా కానీ చేతులతో వేస్తుంది. నొప్పి
లాస్ట్ ఇయర్ కొన్న సంతు, కానీ డబ్బా గ్యాప్ ఇంత వస్తలే, ఇంతే వస్తుంది సన్నగా.
ముగ్గు ఎక్కువైపోతుంది.
ఇట్లా పట్టుకుంటుంది, ఇట్లా వేసి.
ఓకే, ఈ డబ్బాలో వేసి చేస్తారు అలాగా.
డబ్బా కొన్నా వేస్ట్గా, ఇంత మంచిగా వస్తలేదు అది.
ఇల్లు ఎత్తేసుకున్నా, ఇల్లు తుడిచినా, ఇల్లు ఎత్తేసుకున్నా.
ఇప్పుడే రేపు ఏడికెళ్తావు?
మాది కూడా అయిపోయింది.
ఆడితో అవ్వదు స్వాతి నాకు.
అవునక్క.
రేపు మరి పండగ కదా అక్కడ.
అక్క నేను ఎట్లా నేను వస్తాను అనుకున్నా అసలు నన్ను పిలవవా అక్క?
మొన్న చేస్తావా?
బట్టలు ఎండ ఎట్లా ఏం చేసినావు ప్రయాసం అక్కని?
మమ్మీ చేసే.
అలా పట్టుకుని ఎండేసిన చెయ్యి పీకు.
నక్క దగ్గరికి గరకకు వచ్చిన ఫ్రెండ్స్, ఏదో చెట్టు పెట్టినట్టు పైనకి పదా పైనకి పదా అంటుంది. ఇవైతే తీసుకొని వెళ్తున్నా. ఇవైతే 20 రూపీస్ అంట ఫ్రెండ్స్.
ఫారెస్ట్ అది దొరికిందే మా
ఏడ తెచ్చినావు? ఫ్రెష్గా లేదు.
గాడ ఫారెస్ట్ గోడ.
చేస్తున్నా వీడియో తీయమంటే బతిమలాడిపించుకుంటారు. గరకకి నేనే పోయినా ఫ్రెండ్స్, ఇంతగానో ఎత్తుకొచ్చిన రచనకోళ్ళ దగ్గర.
నిన్న ఫ్రెష్ గరక తెచ్చిన సుజాతక్క అట్లనే తీసుకొని మర్చిపోయినా.
చూసారా, మాకు తెచ్చుకున్నది వేరే వాళ్ళకి అవుతుంది.
ఎంత మంచిగా ఉంది గరక.
గొబ్బెమ్మలు ఇట్లనే చేస్తారా ఇంకెట్లనైనా చేస్తారా?
ఇక లేదా పక్కకు దొరక.
ఏమో కానీ షాప్ అమ్మని అడిగితే ఫస్ట్ గల్లీకి పో అని జోక్ చేసింది. పోతాయి కానీ
స్నానం చేయకుండా ఇవన్నీ ముట్టుకుంటే తిట్టేస్తారు ఊళ్ళో.
ఇవి దేవుని కాడిది కాదు కదా, కడపలో పెట్టేది. నాకు తెలుసు, ఊర్లలో చేస్తారేమో. పిండనిగా తానం చేస్తారు.
నేను ముందు సార్ రౌండ్గా చేసినాను అంటే ఇట్లా చేయలే, ట్రైనింగ్ చూసి.
అన్నీ చేసిరంట కానీ మేము వచ్చినాక సుఖాలు వచ్చినాయి మీకు, బాగా వచ్చినాయి.
అస్సలు అస్సలు బద్దకాలు ఎక్కువ. ముందు సార్ మంచిగా
మర్చిపోయిందంట మీ అక్కనైతే ముగ్గులే మర్చిపోయిందంట ఒక్క సంవత్సరంకి.
నువ్వు ఉంటే అసలు వేయాలని ఉండదు. నువ్వు లేనప్పుడు మా అక్కనే చేసేది మరి, మా అమ్మ మా అక్క.
మరి నేను ఊరికైనాక మా మమ్మీని ఎందుకు ఏ పెట్టిర్రు చెప్పు ఇప్పుడు.
ఆంటీకి వచ్చి కాబట్టి వేసేసేది.
మీకు వస్తాయి కదా ఫస్ట్,
ట్రైనింగ్ మంచిగా
అంతే.
మమ్మీ
ఇక్కడికక్కడ అల్లి పడేస్తారు అక్క చెల్లెలు ఇంత పొడుగా. ఏమో పని వీకినట్టు పొద్దున్నే లేచి వచ్చిందంట అడిగి. ఫ్రెండ్స్ గొబ్బెమ్మలు ఎట్లున్నాయి కామెంట్ చేయండి. మంచిగా చేసిన స్ట్రేట్గా ఇట్లా పెట్టనా?
మధ్యలో పెట్టు.
ఏ మధ్యలో వద్దు వద్దు మమ్మీ, అది ఖరాబ్ అవుతుంది.
సరే పెట్టు. దాని చుట్టూ పెట్టు.
చూడండి ఫ్రెండ్స్, ఇంత కష్టపడేస్తే ముగ్గురు ఖరాబ్ చేయాలని ఉంది అందరికి.
పూలు పెట్టు
వావ్, మంచిగా ఉంది. ఎలా పెట్టాలి పువ్వులు?
దానిపైన మెల్లగా.
ఈయన
అయ్యో ఏందిరా గడ్డి?
పెట్టాలి ఎట్లను
గడ్డి పెట్టేది కానీ లేకుంటే పువ్వులు పైన వేద్దాం.
పెట్టాలి, పెట్ట
ఆగు ఆగు, గడ్డి పెట్టు.
ఇక కనిపించాయి మమ్మీ పెట్టినా కూడా.
అవును, గడ్డి మీద అనిపించదు.
ఇది పెట్టాలి ఫ్రెండ్స్. గరక పెడుతున్నా పూస అట్లనే వద్దాం అనుకున్నాను, నువ్వే అంత దూరం చేసి
పూలు ఇట్లా చింపి కదా పూలు వేస్ట్ అయితే చిన్నగా పెట్టు గరక.
షేప్ అంతా పోయింది. ఇట్లనే ఉండాలి, మంచిగా అనిపిస్తుంది. ఎక్కువ పెట్టాలి పీసినారులే.
ఎక్కువ అది ఎండిపోయింది.
మరి నువ్వు ఎందుకు అట్లా ఇస్తాం అందరికి?
ఇది
ఎండిపోయింది, ఏం చేస్తాం ఇప్పుడు? పోతున్నావు మమ్మీ. మీ లోపల చూసినా అది గరకను కాదు,
చేయాలక్క కొంచెం.
ఇలాంటిదేనా అది?
ఏమో.
ఇట్లా గ్యాప్ గ్యాప్ వస్తుంది అది, ఇట్లా వస్తాయి మమ్మీ. మంచిగా ఉండాలి, గ్రీన్ ఉండాలి అన్నట్టు. ఇది ఎండిపోయింది
చూడక్క నువ్వే ఒకసారి.
ఏమో పో పెట్టేసిన కదా. ఇది కూడా ఎండిపోయింది, ఎప్పుడో తెచ్చి పెట్టుకున్నారు ఏమో.
ఎప్పుడు తక్కది?
ఆ రష్నక్క వాళ్ళు తెచ్చి పెట్టి లోపల ఎండిపోయింది, ఎప్పుడో తెచ్చి పెట్టుకున్నారు, దొరకదని అందరికీ అవసరం ఇది ఇప్పుడు. వీళ్ళ లోపల ఉందంట, ఇదే నాకు ఆడ చూడు.
ఫారెస్ట్
ఏమో వానికేం తెలుసు,
ఫారెస్ట్ కానీ నేను రాను పోరా. పొద్దు పొద్దున చల్లగా ఉంటుంది అక్కడ.
వీళ్ళ చెట్లల్లో ఉందంట.
ఉండని ఇక ఏమొద్దు కొంచెం దానికి
ఏంది ఈ గడ్డి? ఏమిటి ఇదేం గడ్డి? అబ్బో ఇంకా లేదు, మిస్ అయింది ఫ్రెండ్స్. ఇవేంది మమ్మీ ధాన్యాలా?
నవధాన్యాలు
నవధాన్యాలు అంట. ఇలా నవధాన్యాలు లేవు ఫ్రెండ్స్. అన్నీ చేయాలా?
వేసే ఇంకెంత
తింటావే మా వాళ్ళకి ఇస్తాను.
వద్దు.
పెడతారా? ఆయన అయిపోయింది, ఏం చేయాలా? హ్యాపీ సంక్రాంతి రా. నీ పేరే రాదు అందుకే అట్లా అనేసి. షాను.
అనుకున్నామేమో నైట్ చేతోటే వస్తుంది.
మొత్తం చేతటే అమ్మా.
చేతోటే ఈ గోర్లు పొట్టిగా అవుతాయి.
చేతులు గుంజలేము కదా అక్కడికి. అది కింద తాకి అయితే కదా.
మీరు పండుగ చేయరు కదా?
పండుగ ఉంది కానీ మనం చేస్తలేము ఈసారి.
ఈసారి చేస్తారా? మీరు కూడా చేస్తారా పండుగ?
మేము అన్నీ చేస్తాం కానీ పిల్లగానికి అట్లా ఉంది కదా, వద్దాను. మా ఓనర్ ఏమో ఏ పట్టించుకుంటలేరు.
ఏం చేయాలి?
ఎక్కడ తెచ్చినావు అక్క?
అవి నవధాన్యాలు కనబడతలేము కానీ వేసేసినాం. పిల్లలు ఎక్కువ తింటారు తింటారు.
షీ ఏమన్నా నువ్వు ఇలాంటిది ఏమన్నా మంచిగా చేస్తా, వంట చేయ. పసుపు కుంకుమ పూజలు చేయమని అంటే ఫ్రెండ్స్ మంచిగా ఇంట్రెస్టింగ్ చేస్తా, వంట చేయమంటే నాకు కాదు.
వీళ్ళు ఆగం చేసి వీళ్ళంతా అంగడి చేసుకొని
అయిపోయింది ఫ్రెండ్స్, ఇదే ఈరోజు. ఇంకేమైనా మిస్ అయిందా కామెంట్ చేయండి.
అయితే ఎప్పుడో వేసివేరు ఫ్రెండ్స్ పండగకి వెళ్తురు అని చెప్పి. ఏమంటుంది నాకు, నాది నాకే ఉంది పని ఫ్రెండ్స్, ఏం చేయాలి? నాది నాకే పిల్లలతో తీరదు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఆంటీ వేసింది సింపుల్గా. భోగి నిన్నైతే ఈ రోజు వేసారు, నిన్న నైట్ వేసి ఇక్కడ వేసేసారు ముగ్గులు. సంక్రాంతి శుభాకాంక్ష. కంప్లీట్ కాలే ఫ్రెండ్స్, ఇంకా ముగ్గులు గీక్తుంది అన్ని కలర్లు. ఇక్కడ వేసింది. ఇక్కడ ఎందుకు సింపుల్గా వేసింది అంటే గిరాక్ అంతా తొక్కి పాడు చేస్తారని సింపుల్గా వేసింది. ఇక్కడనైతే గ్రహణం పట్టింది ఫ్రెండ్స్, కళ్ళు చెదిరిపోతున్నాయి. బాగుంది కదా ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ముగ్గులు ఒకటే వేస్తుంది.